Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అప్పుడు జగన్ why not Kuppam, ఇప్పుడు Chandrababu why not Pulivendula? AP రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. కూటమి పార్టీలు వైసీపీ లక్ష్యంగా వ్యూహాలు అమలు చేస్తున్నాయి. వైసీపీ ముఖ్య నేతలు వరుసగా పార్టీ వీడుతున్నారు, కూటమి పార్టీలలో చేరుతున్నారు. ఇదే సమయంలో జగన్ను రాజకీయంగా ఫిక్స్ చేసేలా చంద్రబాబు కొత్త ప్రణాళికలతో సిద్ధమవుతున్నారు. వైసీపీ రాజ్యసభ సభ్యులతో పాటుగా పలువురు ఎమ్మెల్సీలు పార్టీ మారుతున్నారు. ఇక ఇప్పుడు జగన్కు కంచుకోటగా ఉన్న పులివెందుల కేంద్రంగా మూలాలపైన గురిపెట్టిన చంద్రబాబు కీలక నిర్ణయానికి సిద్ధమయ్యారు. 2024 ఎన్నికల తరువాత రాష్ట్ర రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. జగన్ పార్టీ కేవలం 11 సీట్లకే పరిమితం కావడంతో ఆ పార్టీలోని ముఖ్య నేతలు కూటమి పార్టీలలో చేరుతున్నారు. సాయిరెడ్డి లాంటి కీలక నేతలు సైతం పార్టీ వీడుతున్నారు. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలలో పాగా వేసేందుకు కూటమి నేతలు పావులు కదుపుతున్నారు. వచ్చే ఎన్నికల నాటికి వైసీపీని బలహీనపరిచే లక్ష్యంతో చంద్రబాబు వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఇదే సమయంలో జగన్ జిల్లాల పర్యటనలకు సిద్ధమవుతున్నారు. పార్టీ కేడర్ ప్రజలకు అందుబాటులో ఉండాలని నిర్ణయించారు. ఇందుకోసం తాడేపల్లి నివాసంలో ప్రజా దర్బార్ నిర్వహణకు నిర్ణయించారు. ఇటు టీడీపీ నేతలు కూటమి వచ్చే ఎన్నికల్లోనూ కొనసాగాలని కోరుకుంటున్నారు. మిత్రపక్ష పార్టీలతో సమన్వయంతో పనిచేయాలని సూచిస్తున్నారు. ఇప్పుడు టీడీపీ నాయకత్వం కొత్త నిర్ణయం తీసుకుంది. మే నెలలో టీడీపీ మహానాడు ఈసారి కడపలో నిర్వహించాలని తాజాగా జరిగిన పాలిట్ బ్యూరో సమావేశంలో నిర్ణయించారు. కాగా పులివెందులలో నిర్వహించేలా కడప జిల్లా టీడీపీ నేతలు ప్రతిపాదనలు చేసినట్లు తెలుస్తోంది. జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల వేదికగా తమ సత్తా చాటాలని టీడీపీ నేతలు భావిస్తున్నారు. 2024 ఎన్నికలలో కడప జిల్లాలో అనూహ్య ఫలితాలు సాధించిన టీడీపీ తమ పట్టు కొనసాగించాలని భావిస్తోంది. అందులో భాగంగానే వ్యూహాత్మకంగా అధికారంలోకి వచ్చిన తరువాత నిర్వహిస్తున్న తొలి మహానాడు పులివెందులలో నిర్వహించేలా ఆలోచన చేస్తోంది. మహానాడు వేదికగా పార్టీ భవిష్యత్ ప్రణాళికను చంద్రబాబు ఖరారు చేయనున్నారు. మహానాడు సమయానికి కూటమి ప్రభుత్వం దాదాపు ఏడాది పాలన పూర్తవుతుంది. దీంతో రాజకీయంగానూ ఇక బలం పెరిగేలా నిర్ణయాలు ఉండాలని చంద్రబాబు భావిస్తున్నారు. పులివెందులలో మహానాడు ప్రతిష్టాత్మకంగా నిర్వహించి సక్సెస్ చేయడం ద్వారా కేడర్లో జోష్ మరింత పెరుగుతుందనే అంచనాతో టీడీపీ నాయకత్వం ఉంది. ఇదే సమయంలో జగన్ను రాజకీయంగా ఫిక్స్ చేయవచ్చని భావిస్తున్నారు. మహానాడు వేళ పార్టీ అంతా పులివెందులలోనే ఉండడం ద్వారా రాయలసీమలోనూ పార్టీకి కలిసి వస్తుందని చెబుతున్నారు. అయితే ఈ నిర్ణయం ద్వారా జగన్ పైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, టీడీపీకి ఏ మేర రాజకీయంగా కలిసి వస్తుందనేది ఆసక్తికరంగా మారింది.